గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ఈ భవిష్యత్ దర్శిని కార్యక్రమంలోని నక్షత్ర ప్రకరణం అనే కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. ఇప్పటి వరకు మనం అశ్విని నక్షత్రం అనే నక్షత్రం నుంచి శతభిష అనబడేటువంటి దీన్నే శతతార అని కూడా అంటారు. ఈ శతభిష నక్షత్రం వరకు 24 నక్షత్రాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు 25వ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర అనబడే నక్షత్రం గురించి తెలుసుకుందాం. తెలియజేస్తున్నవారు మీ యోగానంద శర్మ, శ్రీపీఠము Rudrakshashala and Navaratna emporium, New Nallakunta, Shivam road, Hyderabad, Manikonda, Hyderabad, Chennai, Tamil Nadu. Since 1990, reach your destination. Phone number 9494409777. జై గురుదత్త. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈ పూర్వాభాద్ర నక్షత్రం అనబడేటువంటిది 1వ, 2వ, 3వ పాదం వరకు కుంభరాశిలో ఉంటుంది. 4వ పాదం ఒక్కటి మీనరాశిలోకి వెళ్తుంది. నక్షత్రాధిపతి గురువు. చాలా విశేషమైనటువంటి నక్షత్రములలో ఇది ఒకటి. అందులో కుంభరాశి అయి ఉండటం కూడా ఒక రకమైనటువంటి యోగం. అయితే ప్రధానమైన దోషం ఒకటి నడుస్తూ ఉన్నది. purvabhadra నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, 4 పాదాలకి కూడా అంటే ఇటు కుంభరాశికి అటు మీనరాశికి కూడా ఏల్నాటి శని అనబడేటువంటిది నడుస్తూ ఉన్నది. కుంభరాశి 1, 2, 3 పాదముల వారికి జన్మంలో శని సంచారం, మీనరాశిలోకి వెళ్తోంది 4వ పాదం, వాళ్ళకి వ్యయస్థానంలో శని సంచారం. ఇది ఒక్కరవ్వ డిస్టర్బ్డ్ పీరియడ్. ప్రతి పని కూడా అనుకున్నటువంటివి ఇబ్బందులకు గురి అవుతూ ఉండటం, ప్రతి పని కూడా ముందుకు ముందుకు తోసుకుపోబడుతూ ఉండుట, అనుకుండేదొకటి అయ్యేదొకటి చేసేదొకటి జరిగేదొకటి వచ్చే రిజల్ట్ ఒకటిగా ఉండటం, ఇవి ఏలినాటి శని ప్రభావం. స్వతసిద్ధంగా purvabhadra నక్షత్రం మంచి ఎత్తసరి శరీరం కలిగిన వారు, కండపుష్టి కలిగినటువంటి వారు, గండు ముఖము కలిగినటువంటి వారు, వేగవంతమైన ఆలోచన, వేగవంతమైన నడవడిక, వేగవంతమైన ప్రణాళిక కలిగినటువంటి వారు, పరిగెత్తి పాలు తాగటం కన్నా నిలబడి నీళ్లు తాగటం ఉత్తమం అనబడేటువంటి సామెత మనకోటి ఉన్నది. అందులో వీళ్ళు మొదటి కోవకి చెందినటువంటి వాళ్ళు. అంటే పరిగెత్తి పాలు తాగటానికి ప్రయత్నం చేస్తారు తప్ప నిలబడి నీళ్లు తాగటానికి ప్రయత్నం చేయరు. అంటే ఏదో ఉన్నదాంట్లో సర్దుకుపోవటానికి ప్రయత్నాలు ఉండవు వీళ్ళవి. కొండకి వెంట్రుక వేసి ఎగబాకాలు అనబడేటువంటి లక్షణములే ఉంటాయి. దాని కొరకే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఆల్మోస్ట్ సక్సెస్ కూడా అవుతారు. ఎక్కడో చాలా రేరుగా అతి తక్కువ శాతం సక్సెస్నెస్ రేటింగ్ లేనటువంటి వాళ్ళు. ఆల్మోస్ట్ మొదలుపెట్టినటువంటివి ఎంత కష్టానికైనా, ఎంత ఇబ్బందికైనా, ఎంత శ్రమ పడటానికైనా సిద్ధపడతారు. అలాగే ఆ పనిని ముందుకు తీసుకువెళ్తారు తప్ప భయపడిపోయో, బెదిరిపోయో, దిగాలు పడిపోయో ఆ పనిని మధ్యలో ఆపటానికి మాత్రం ప్రయత్నం చెయ్యరు. ఏదైనా కాలమాన పరిస్థితులు, గోచారం, జాతకరీత్యా ఏదైనా కొంతకాలం స్తంభన ఆగి ఉన్నా దాన్ని మర్చిపోరు, వదిలిపెట్టరు. తిరిగి మళ్ళీ సమ్ టైం తర్వాత అయినా సరే సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం బాగా ఉన్నటువంటి కారణం చేత జాతి నీలము అనబడేటువంటి రత్నం కుడిచేతి మధ్యవ్రేలికి అట్ ప్రజెంట్ వీళ్ళు ధరించటం కానీ, అలాగే నీలమణి అంబరమాల ఉంటుంది, అది మెడలో ధరించటం, దానితో జపం చేసుకోవటం, దాన్ని ధరించటం ద్వారా 12 ముఖములు కలిగిన రుద్రాక్షను మెడలో ధరించటం ద్వారా loss of health, loss of wealth, loss of time, loss of career, loss of things, loss of plans, loss of ideas అనబడేటువంటి ఆ నష్టాన్ని కొంత పూరించుకోగలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ రంగ సంబంధమైనటువంటి శాఖల్లో ఉద్యోగ జీవనాదులకు వీళ్ళు ప్రయత్నం చేయటానికి కానీ, లేనటువంటి వాడు ప్రయత్నం చేయటం ఇప్పుడు కొంత ఉపయోగాన్ని ఇస్తుంది. ఆల్మోస్ట్ మే టు జూన్ లోపు వీళ్ళకి ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగ జీవనాదులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ జీవనంలో చాలా ఉన్నత స్థితికి ఎదగలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కొన్ని నివారణల తరువాత దశరథ కృత శని స్తోత్రము అని ఉంటుంది, దాన్ని నిత్యం పారాయణ చేయండి. శ్రీకృష్ణ కవచం లేక శ్రీకృష్ణ త్రైలోక్య కవచం అనబడేటువంటి ఉంటాయి, అది పారాయణ చేయండి. కలియుగానికి శ్రీకృష్ణ నామస్మరణ కానీ, శనైశ్చర గురుగ్రహ దోష పరిహారాదులకి శ్రీకృష్ణ నామస్మరణ కానీ చాలా అత్యంత విశేషమైనటువంటి ఫలాలను చేకూరుస్తుంది. అందుకే అంటారు కదా, కలవు నారాయణ స్మృతి అని. కలియుగానికే నారాయణ యొక్క నామం ముక్తి మార్గం, మోక్ష మార్గం, కార్యసాధనా మార్గం అని శృతులు, స్మృతులు, పురాణాలు చెప్తున్నాయి.
కనుక అవి పెట్టుబడి లేని ఖర్చేగా, ఖర్చేమీ లేదుగా దానికి. చక్కగా మన వాక్యే ఖర్చు, ఒక 10 నిమిషాల సమయమే ఖర్చు. కనుక అలా ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శని ఆదివారం నాడు డ్రింక్ అలవాటున్నా, నాన్ వెజ్ అలవాటున్నా వాటి జోలికి పోకుండా జాగ్రత్తలు తీసుకోండి. కుంటి వారికి, గుడ్డివారికి, అంగవైకల్యం ఉన్నటువంటి వ్యక్తులకి, అనాథలకి ఏదైనా దానం ధర్మం చేయడానికి ప్రయత్నం చేయండి. శనిగ్రహ దోష పరిహారం దానముల వల్ల చాలా భాగం పరిహారం జరుగుతుంది. అత్యంత విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. జన్మజాతకరీత్యా శని దశ గనక నడుస్తూ ఉండేటట్టయితే వాళ్ళు ఫస్ట్ జాతక పరిశీలన చేసుకుని తగు జాగరూకతలు వెంటనే పాటించకపోతే జన్మే దేహనాశాయ అని చెప్తున్నది జ్యోతిష శాస్త్రం. జన్మశని దేహారోగ్యములను పాడు చేస్తాడు. ఉదర సంబంధమైన, శిరో సంబంధమైన pains in body, pains in muscles, pains in bowels, joint pains, arthritis problems, rheumatism ప్రాబ్లమ్స్ని ఈ జన్మశని కలగజేస్తాడు. అందువల్ల ఆరోగ్యాది విషయముల కొరకు ఇందాక చెప్పబడినటువంటి పారాయణలు, ఈ దాన ధర్మాదులు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ప్రతి శనివారం ఉదయం ఒక్కరవ బెల్లం, కాసిని నల్ల నువ్వులు, రాళ్ళు మెట్టబెళ్ళలు లేకుండా చక్కగా శుభ్రం చేసుకుని నువ్వులు, ఆ నువ్వులతో చిమ్మిలిలాగా తొక్కి ఒక చిన్న లడ్డులాగా చేసి నవగ్రహ దేవాలయానికి వెళ్ళి అచ్చట కొద్దిగా రాళ్ల ఉప్పు, టేబుల్ సాల్ట్ కాకుండా కళ్ళుప్పు కొద్దిగా కింద వేసి దాని మీద ప్రమిదలు పెట్టి నువ్వుల నూనెతో నల్లటి వస్త్రం సన్న పీలికలుగా ఒక ఒత్తిలాగా, రెండు ఒత్తుల్లాగా తయారు చేసుకుని ఆ రెండు ఒత్తులు అందులో వేసి ఆ శనిగ్రహం దగ్గర దీపారాధన చేసి శని స్తోత్రం అవకాశం ఉన్నవాడు పారాయణ చేసుకుంటూ, లేదా ఓం నమ శనేశ్వరాయ నమః అనేటువంటి నామం చెప్పుకుంటూ, లేకపోతే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనబడే శ్లోకం చెప్పుకుంటూ 108 కానీ 54 కానీ 27 కానీ ప్రదక్షిణాలు చేసి ఆ తరువాత ఈ దీపారాధన చేసి ఈ చిమ్మిలి ఉండ ఆల్రెడీ రెడీగా ఉన్నది కదా మీ దగ్గర లడ్డులాగా చేసుకున్నది నువ్వులు బెల్లం కలిపి, అది శనీశ్వర గ్రహం దగ్గర పెట్టి అవకాశం ఉంటే 100 గ్రాములో, 50 గ్రాములో, పావు కేజీనో, అర కేజీనో, కేజీనో మీ అవకాశాన్ని బట్టి నువ్వుల నూనె కూడా తీసుకుని అది శనీశ్వర స్వామి మీద పోస్తూ నమస్కారం చేసుకుని ఈ దీపారాధన ఆ శనిగ్రహం దగ్గర పెట్టి ఆ నువ్వులున్న నైవేద్యం పెట్టండి.
ఎవరో చెప్తారు శనిగ ప్రదక్షిణం చేశాను మళ్ళీ కాళ్ళు కడుక్కొని బయటికి రండి అని. పొరపాటును కూడా ఆ పని చేయకండి. తదుపరి శివాలయానికి ప్రదక్షిణం చేయండి శివుడికి. ఈ దోషం అక్కడ పరిహరింపబడుతుంది. శివాలయం చుట్టూ ప్రదక్షిణం చేసే అవకాశం ఉన్నన్నిసార్లు ఒక్క 2 నిమిషాలు ఆ తీర్థప్రసాదాలు తీసుకున్నాక ఒక 2 నిమిషాలు ఆ గుళ్ళో అలాగా కూర్చుని స్వామికి నమస్కారం చేసుకొని బయటికి రండి. ఎటువంటి దుర్భర దారిద్ర్యం కానీ, శత్రుపీడ కానీ, భయంకరమైనటువంటి వ్యసనములు కానీ, ఆర్థిక ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబ దాంపత్య విభేదములు కానీ, శత్రుబాధలు కానీ పటాపంచలవుతాయి. ఏదైనా ఇవన్నీ కూడా ఒక్కసారి మీ జాతక పరిశీలన చేసుకుని ఇంకా ఏం చెయ్యాలి అనేది తెలుసుకుని ఆచరించటం ద్వారా పెద్ద కష్టం నుంచి తేలికగా ఒడ్డున పడగలిగే అవకాశాలు ఉంటాయి. సామెత ఉంది కదా మనకి, గొడ్డలతో పోయేది గోరుతో పోయిందని, లేదంటే గోరుతో పోయేది గొడ్డలి వరకు వెళ్తుంది. ఆకులుగా లేక చేతులు పట్టుకుంటాం కన్నా చేతులుగా లేక ఆకులు పట్టుకొని ఆ మంటని భరిస్తూ ఇబ్బంది పడేదానికన్నా ముందుగానే ఇది వేడిగా ఉన్నది కనుక ఏదో ఒక ఆధారంతో పట్టుకోవాలి అని ప్రయత్నం చేయటం ద్వారా ఆ వచ్చేటువంటి కష్టం నుంచి ఒడ్డున పట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఇలా మీ జాతక చక్రం పైన సంపూర్ణ విశ్లేషణ తెలియచేసేటువంటి ఏకైక సంస్థ శ్రీపీఠము రుద్రాక్షశాల Navaratna emporium, Hyderabad. Phone number 9494409777. Since 1990 reach your destination. Jai Gurudatta.